And then we read how God selected the people through the seed of Abraham
ఈ అబ్రహాం సంతతి నుండి దేవుడు ప్రజలను ఏ రీతిగా ఎంపిక చేసుకున్నాడో, ఏర్పాటు చేసుకున్నాడో చూస్తున్నాం.
and took them out of Egypt.
వాళ్ళని ఐగుప్తు నుంచి తీసుకువెళ్ళాడు.
In the book of Exodus, you read that.
నిర్గమకాండం గ్రంథంలో ఈ సంగతి చదువుతాం.
six hundred thousand men plus many women and children.
ఆరు లక్షల పురుషులు, అనేక మంది స్త్రీలు, పిల్లలు.
That means about two million, twenty lakhs people.
దాని అర్థం ఏంటంటే ఇంచుమించు ఇరవై లక్షల ప్రజలు
And he brought them out.
వాళ్ళ బయట తీసుకొచ్చినాడు.
And two years later, he brought them to the borders of the land of Canaan, which he said, I want you to go in and occupy this land.
రెండు సంవత్సరాల తర్వాత మరి కనాను ఈ సరిహద్దుల దగ్గర తీసుకుని వచ్చాడు. వాళ్ళకి చూపించి నేను వెళ్ళి ఈ స్థలాన్ని ఆక్రమించాలని చెప్పాడు చేసినాడు.
And they looked at all the big giants living in Canaan.
ఆ కనానులో ఉన్నటువంటి ఆజానుబాహులైనటువంటి ప్రజలను చూశారు వాళ్ళు.
They said, no, we can't conquer these people.
వాళ్ళు అన్నారు, ఈ ప్రజలను మేము జయించలేమన్నారు.
Joshua and Caleb said, what about if God helps you?
అయితే యెహోషువ కాలేబులు అన్నారు, దేవుడు సహాయం చేస్తే ఇదెంత అన్నారు.
No, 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 we can't conquer these people.
అయితే మిగతా వీళ్ళు అన్నారు, లేదు లేదు వాళ్ళు జయించడం చాలా కష్టం అన్నారు.
Again, God was disappointed.
మళ్ళా దేవుడు నిరుత్సాహపడిపోయినాడు.
Because all those six hundred thousand people said, no, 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 we can't conquer these.
ఎందుకంటే ఈ ఆరు లక్షల ప్రజలు అంటున్నారు, లేదు లేదు వాళ్ళు మనం జయించలేము జయించలేము అంటున్నారు.
You know, this is a picture of God bringing believers out to live a heavenly life.
ఇదేం చూపిస్తుందంటే దేవుడు తన ప్రజలను పరసంబంధమైన జీవితం జీవించడానికి తీసుకొస్తున్నాడు.
Come on, you can live this heavenly life on earth.
మీరు రండి, చూడండి, మీరు ఈ భూమి మీద పరసంబంధం పరలోకపు జీవితాన్ని జీవించవచ్చు.
And we look at the big, big problems and temptations and say, no, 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 we can't.
అయితే మనం ఏం చేస్తున్నాం అంటే పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద శోధనలు, వీటన్నిటిని చూసి లేదు లేదు పరలోకపు జీవితాన్ని ఇక్కడ జీవించలేమంట.
It's very, it's very easy to read the Old Testament and see where those Israelites went wrong.
మరి పాత నిబంధన చదివి ఇశ్రాయేలీయులు ఎక్కడ తప్పిపోయారో తెలుసుకోవడం చాలా సులువు.
We don't realize where we go wrong.
అయితే మనం ఎక్కడ తప్పిపోతున్నామో అనే సంగతి మనం గుర్తించట్లేదు.
The Pharisees, Jesus told the Pharisees,
దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులతో చెప్పాడు, మీ తండ్రులు ప్రవక్తలు చంపారు,
your fathers killed the prophets. But you say, no, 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 if we were living there, we would not have done that.
అయితే మీరు అంటున్నారు లేదు లేదు మేము జీవించుంటే చేసి ఉండేవాళ్ళం కాదని.
But then they killed the biggest prophet who came down in their generation.
అయితే వాళ్ళ యొక్క తరములో వచ్చినటువంటి పెద్ద ప్రవక్తను వాళ్ళు చంపారు.
Very easy to say, no, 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 they were wrong, but we won't do that.
మరి ఎంతసేపు కూడా లేదు లేదు వాళ్ళు తప్పు చేశారు మేం కాదు అంటాం.
I want to tell you, my brothers and sisters,
ప్రియ సహోదరులారా సహోదరులారా, మీకు చెప్పాలనుకుంటున్నాను,
we are all experts at finding where other people went wrong.
మనం అందరం కూడా ఇతరులు ఎక్కడ తప్పు చేశారా అని చెప్పడానికి మాత్రం మొత్తం ప్రవీణత కలిగిన వాళ్ళం.
It's much more, it's much more important to know where we are going wrong.
అయితే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామని తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది.
They looked at their those giants,
వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆజానుబాహులను చూశారు.
said, no, we can't conquer them.
వాళ్ళు అన్నారు వాళ్ళు జయించలేము అన్నారు.
Even with God's help, we cannot conquer.
దేవుని సహాయం ఉన్నా కానీ వాళ్ళు జయించలేమంటున్నారు.
And out of the six hundred thousand people, God said he was so disappointed with all of them.
ఈ ఆరు లక్షల మంది ప్రజల్లో దేవుడు వాళ్ళందరి విషయంలో ఎంత నిరుత్సాహపడ్డాడంటే ఆయన అన్నాడు, వాళ్ళ శిక్ష వాళ్ళందరూ చచ్చిపోతారు,
He said, I'll punish them. They will all die. None of them will come to this heavenly life.
వాళ్ళు ఎవరు కూడా ఈ పరలోక జీవితంలోకి రాలేరు.
But God had a witness even there.
కానీ అక్కడ కూడా దేవుడు సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు.
Only two men, Joshua and Caleb.
ఇద్దరు మాత్రమే, యెహోషువ, కాలేబు.
God said, I don't have the time to show you, read it in Numbers fourteen.
దేవుడు అన్నాడు, ఆ నేను ఇప్పుడు అవన్నీ చూపించే సమయం లేదు, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో వివరాలన్నీ చూడండి.
He said they had another spirit.
వాళ్ళు మరి ఒక ఆత్మను కలిగి ఉన్నారు.
What other spirit was it?
ఏమిటి వాళ్ళ దగ్గర మరి ఒక ఆత్మ?
It was the spirit of faith
అది విశ్వాసం అనేటటువంటి ఆత్మ.
that said God is almighty.
వాళ్ళు అన్నారు దేవుడు సర్వశక్తిమంతుడు
If He's on our side, we can conquer anybody and anything.
గనక ఆయన గనక మన పక్షాన్ని ఉంటే ఎవరినైనా కానీ దేన్నైనా కానీ మనం జయించగలం.
That is the other spirit God is looking for in His children today.
అదే ఈ దినాల్లో దేవుడు తన ప్రజల్లో అటువంటి ఆత్మను గురించి ఆయన చూస్తున్నాడు.
You and I are not facing human giants.
నీవు నేను కూడా మానవ మాత్రులైనటువంటి ఆజానుబాహులను ఎదుర్కోవట్లేదు.
You and I are facing problems, temptations, which are like huge giants.
నీవు నేను మనం ఎదుర్కొనేవి ఏమిటంటే సమస్యలు, శోధనలు, అవి కూడా పెద్ద పెద్ద ఆజానుబాహుల్లా ఉంటున్నాయి.
Anger, for example, is a big giant that has ruled your life for so many years.
ఉదాహరణ చూడండి, కోపం. కోపం అనేటటువంటిది పెద్ద ఆజానుబాహుళ్లాగా మీ జీవితం అంతా పరిపాలన చేస్తుంది.
It says, like a Goliath that says, you'll never conquer me.
అది గొలియాతు మాదిరిగా ఉంది. కోపం అంటుంది నువ్వు నన్ను జయించలేవు అంటుంది.
You can go to any number of meetings, but you won't conquer me.
నువ్వు ఎన్ని మీటింగుల కన్నా వెళ్ళొచ్చు కానీ నువ్వు నన్ను జయించలేవు అంటుంది కోపం.
And we say, yeah, that's right. Oh, I can't conquer that.
మనం అంటాం కోపంతో నువ్వు చెప్పింది కరెక్టే, నేను నిన్ను జయించలేను అంటాం.
And God is very sad, just like it says here, grieved his heart that
మరి దేవుడు చాలా విచారిస్తున్నాడు. ఇక్కడ రాయబడినటువంటి తన హృదయంలో నొచ్చుకున్నాడని.
he's sorry that he made such people even born again.
ఇటువంటి ప్రజలు తిరిగి జన్మించే చేసినందుకు కూడా దేవుడు చింతిస్తున్నాడు.
They say they are married to Christ and bring such dishonor to the name of Christ
వాళ్ళు క్రీస్తుని వివాహం చేసుకున్నామని చెప్తున్నారు. క్రీస్తు ప్రభు వారి నామానికి ఎంతో అపకీర్తి తెస్తున్నారు.
because they feel even Almighty God cannot overcome this giant.
ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు కూడా ఈ ఆజానుబాహుని జయించలేడు అనుకుంటున్నారు.
And some young man who's a slave to internet pornography,
మరి యవనస్తులైనటువంటి ఒక పురుషుడు కానీ ఎవరైనా ఇంటర్నెట్ లో ఉన్నటువంటి లైంగిక పరమైనటువంటి పాపాలతో కూడా pornographer పెద్దవాళ్ళు కూడా
and even older people. Oh, the sexual lust is so strong.
ఈ లైంగిక పరమైనటువంటి పాపము ఎంత బలంగా ఉంటుంది,
Oh, I can't overcome it, I can't overcome it.
నేను దీన్ని జయించలేకపోతున్నాను జయించలేకపోతున్నాను అంటారు.
Brother, are you born again?
సోదరుడా తిరిగి జన్మించావా?
Yes, I'm born again.
అవును తిరిగి జన్మించాను.
But even God can't help me in this.
అయితే దేవుడు కూడా దీనిలో నాకు సహాయం చేయలేడు.
That is exactly what the six hundred thousand people said.
అదే ఈ ఆరు లక్షల మంది ప్రజలు చెప్పింది అదే.
Even God cannot help me to overcome these giants.
ఆ ఈ ఆజానుబాహుల్ని జయించడానికి దేవుడు కూడా సహాయం చేయలేడు.
God said, your punishment will be, you will never conquer those giants.
దేవుడు అన్నాడు, మీ మీకు శిక్ష ఏమిటంటే మీరు అసలు ఎప్పుడు వీళ్ళని జయించరు.
But the Lord says, look at that other fellow.
ప్రభు అంటున్నాడు, మిగతా వాళ్ళు చూడండి,
Look at that other young fellow who's got the same passions you have.
మీరు కలిగి ఉన్నటువంటి రీతిగానే ఇతర యవనస్తుడు కూడా అదే మోహపు ఇచ్చ కలిగి ఉంటున్నాడు.
How did he conquer it?
ఎట్లా జయం పొందాడు?
He had another spirit.
మరి ఒక ఆత్మను కలిగి ఉన్నాడు.
The spirit of faith that said, my God is more powerful than my lust.
నా దేవుడు నాలో ఉన్నటువంటి మోహము ఈ శోధన కంటే నా దేవుడు శక్తిమంతుడు అనే విశ్వాసంతో కూడినటువంటిది కలిగి ఉన్నాడు.
It's faith.
అది విశ్వాసం.
Without faith, the Bible says, it is impossible to please God.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని దేవుని వాక్యం చెప్తుంది.
Head faith, even the devils have.
ఈ తలలో వచ్చేటటువంటి విశ్వాసం దయ్యాలు కూడా ఉంది.
Heart faith is that which faces the problem, faces the temptation, and says, by God's grace, I can overcome it.
హృదయంలో ఉండే విశ్వాసం అదే సమస్యలను ఎదుర్కొంటుంది, శోధనలు ఎదుర్కొంటుంది. ఏ దేవుని కృప ద్వారా నేను దీన్ని జయించానని చెప్పేట్టు చేస్తుంది.
Where sin abounded, grace abounded even more, it says in Romans five.
ఎక్కడైతే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో పాపం ఎక్కడ విస్తరించిందో కృప కూడా విస్తరించిందని చెప్పాడు.
Let me ask you, if I were to uh, give you a multiple choice question now,
మిమ్మల్ని అడుగుతాను, మీకు కూడా మల్టిపుల్ చాయిస్ ప్రశ్న మీకు ఇవ్వాలంటే,
is sin the word, most powerful sin?
పాపము ఎంతో శక్తివంతమైనటువంటి పాపము.
Is that powerful or is God's grace powerful? Tell me.
ఇక్కడ దేవుని కృప ఉంది. ఈ శక్తివంతమైనటువంటి పాపంలో అధికమైన శక్తి ఉందా, దేవుని కృపలో అధికమైన శక్తి ఉందా చెప్పండి.
Only two answers. Pick the right one.
రెండే జవాబులు ఉన్నాయి, సరైనదని టిక్ పెట్టండి.
Some will say grace is more powerful
కొంతమంది అంటారు కృప అధికమైన శక్తి కలిగింది, లేకుంటే పాపం శక్తివంతమైందని.
or sin is more powerful. I am sure all of you will pick the right answer. Grace is more powerful.
నేను నేను అంటాను, మీలో ఇంచుమించు అందరూ కూడా ఈ కృపయే అధికమైన శక్తివంతమైంది అని దీన్ని టిక్ పెడతారు.
But what does your daily life demonstrate?
కానీ మీ అనుదిన జీవితంలో ఏం చూపిస్తున్నారు మీరు?
Whatever you may tick on the paper, your life demonstrates sin is more powerful.
కాగితం మీద మాత్రం ఈ కృప శక్తివంతమైందని టిక్ పెట్టేశారు, కానీ మీ వ్యక్తిగతమైన జీవితాల్లో మాత్రం పాపానికే ఎక్కువ శక్తి ఉందని చూపిస్తున్నారు.
Even the demons will tick, grace is more powerful than sin.
దయ్యాలు కూడా టిక్కు పెడతాయి, కృపయే అధికమైన శక్తివంతమైంది, దయ్యాలు కూడా టిక్కు పెడుతున్నాయి.
It's not a question of your knowing it in your head.
కనుక ఇదేదో మీ తలలో ఈ జ్ఞానంలో తెలుసుకోవడం ప్రాముఖ్యమైనది కాదు.
Faith is in the heart.
ఆ ఈ విశ్వాసం అనేది హృదయంలో ఉండాలి.
I know my God is almighty.
ఆ నేను ఎరుగుదును నా దేవుడు సర్వశక్తిమంతుడు,
No sin can stand before him.
ఆయన ముందు ఏ పాపం నిలువ లేదు.
Think of some fierce Alsatian dog meeting you on the road.
ఒకవేళ చూడండి, మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు భయంకరమైనటువంటి అల్సేషన్ కుక్కలు వచ్చినాయి.
I would like to run the other way.
నేను ఇంకో ఇంకో పక్క పరిగెట్టుకు వెళ్ళిపోవాలనుకుంటాను.
And if two of them come, I will run as fast as I can.
అవి కానీ రెండు గనక మనల్ని ఎదుర్కొన్నాయంటే ఇంకా అయిపోయింది, ఇంక ఎంత గట్టిగా పరిగెట్టాలో ఎలా తప్పించుకోవాలి తెలియదు.
But think if I have with me some big lion who is my friend and my pet with me.
ఒకవేళ నా దగ్గర ఒక పెద్ద సింహం ఉందనుకోండి, సింహం నాకు పెంపుడు జంతువు, అది నాతో నాకు స్నేహితుడు, నాతో కూడా వస్తుంది.
And these, let ten of these Alsatians come
ఇంకా అప్పుడు ఈ అల్సేషన్ కుక్కలు పది వచ్చినా కానీ
and bark at me.
నన్ను అరుస్తూ ఉంటాను నన్ను చూసి.
And I tell this lion, just give them one roar, that's enough.
అప్పుడు నేను నా నా సింహాన్ని చెప్తాను, నువ్వు ఒక్కసారి గర్జించు చాలు అంటాను.
One roar.
అది ఒక్కసారి సింహం గర్జిస్తుంది,
These fellows will, these dogs will have the tail between their legs and they'll be running.
ఇంకా ఈ వచ్చిన కుక్కలన్నీ కూడా తోక ముడుచుకుని పరుగులు ఎట్టుకుంటూ వెళ్ళిపోతాయి.
I'm not afraid.
భయం లేదు నాకు, నాకు భయం లేదు.
I'm not afraid. We say Jesus is all powerful.
మనం అంటున్నాం యేసు ప్రభు శక్తిమంతుడు, ఆయన అన్ని చేయగలడు.
He can do all things. But when we face some situation, some problem in your office, I'm not preaching what I've not practiced.
అయితే కొన్ని పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మీ ఆఫీసులో సమస్య వచ్చింది, నేను ఏదైతే అనుసరించట్లేదో దాన్ని మీకు బోధించట్లేదు. నేను
I worked in the military for eleven years.
పదకొండు సంవత్సరాలు నేను మిలిటరీలో పనిచేశాను.
It's not easy to be a Christian in the military.
మిలిటరీలో క్రైస్తవునిగా జీవించడం అనేది అంత సులువు కాదు.
But God is powerful enough to help us to be true.
అయితే దేవుడు ఎంతో శక్తివంతుడు, పరిస్థితులన్నింటిలో సహాయం చేస్తూ వచ్చాడు.
If you want to please God.
నీవు దేవుని సంతోష పెట్టాలి అని కోరితే,
When I joined the military, I looked for promotion.
నేను మిలిటరీలో చేరినప్పుడు నాకు ప్రమోషన్ కావాలని ఎదురు చూస్తూ ఉండాను.
When I was born again, I stopped looking for promotion.
నేను తిరిగి జన్మించిన తర్వాత
I wanted to please God.
నేను ప్రమోషన్ సంగతి వదిలేశాను, దేవుణ్ణి ఎట్లా సంతోష పెట్టాలని చూస్తూనే వచ్చాను.
So I would stand up to my senior officers
కనుక మా నాకంటే సీనియర్ ఆఫీసర్ల ముందు నిలబడేవాడిని.
and say, I'm sorry, sir, I'm a Christian, I can't do that.
కనుక నేను కొన్నిసార్లు చెప్పేవాడిని, అయ్యా మన్నించండి, నేను క్రైస్తవుడిని, ఇది చేయలేనని.
Okay, they would write some bad report about me, I won't get a promotion.
నా మీద ఏదో బ్యాడ్ రిపోర్ట్, చెడు రిపోర్ట్ రాసేవారు, నా ప్రమోషన్ వచ్చేది కాదు.
But God gave me a bigger promotion than all that. He called me to His service.
అయితే దేవుడు దానికంటే పెద్ద ప్రమోషన్ ఇచ్చాడు. ఆయన తన సేవకి పిలిచాడు నన్ను.
Is there anything bigger than that?
దానికంటే పెద్దది ఏదైనా ఉందా?
You honor God, He'll honor you.
దేవుడు మిమ్మల్ని, మీరు దేవుడిని ఘనపరచాలని కోరితే దేవుడు మిమ్మల్ని ఘన ఒకటి ప్రియ సహోదరులారా సహోదరులారా,
Remember one thing, my brother, sister. Let the whole world turn against you.
ఈ లోకమంతా మీకు ఎదురు తిరగచ్చు.
If God is on your side, you'll overcome.
దేవుడు గనక మీ పక్షాన్ని ఉంటే మీరు జయిస్తారు.
We must have that faith.
ఆ విశ్వాసం ఉండాలి.
That's the thing that delights God.
అదే దేవునికి సంతోషాన్ని కలిగించేది.
That there was a Joshua and Caleb who believed that I am more powerful than those giants.
ఆ ఆజాన బాహుల కంటే నేను శక్తివంతుడని నమ్మినటువంటి యెహోషువ కాలేబులు ఎలా ఉన్నారో అట్లాంటి వాళ్ళు కావాలి.
Is that such a big thing?
అదే పెద్ద సంగత.
Was it such a big thing that Joshua and Caleb believed that Almighty God is more powerful than these nine-foot giants?
సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఈ తొమ్మిది అడుగుల ఎత్తున్నటువంటి ఆజానుబాహుల కంటే శక్తిమంతుడు అని వీళ్ళు నమ్మటం అది గొప్ప సంగత.
You say, that's not a, that's not a big thing.
అది చాలా పెద్ద సంగతి కాదు.
I mean, is it a big thing for me to believe that this lion is more powerful than that Alsatian dog?
ఈ ఈ అల్సేషియన్ కుక్కల కంటే నాతో ఉన్నటువంటి సింహం చాలా అధికమైన శక్తి కలదని నమ్మటం గొప్ప సంగత.
Is it such a big thing for you to believe that Almighty God can help you to overcome that anger or that lust?
సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నీ కోపాన్ని గాని నీ మోహాన్ని గాని జయించడానికి ఈయన శక్తిమంతుడు అని నీవు నమ్మటం గొప్ప సంగత.
That he, even if everybody in your home is a sinner, that you can be a light in the midst of that home.
మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాపంతో జీవిస్తున్నప్పటికీ కూడా నువ్వు వెలుగా వెలుగుగా ఉండగలవు.
The first step is to believe that you can live a heavenly life on this earth.
మొట్టమొదటి మెట్టు, మొట్టమొదటి అడుగు ఏమిటంటే ఈ లోకంలో నీవు పరలోకపు జీవితాన్ని జీవించగలవనే విశ్వాసం ఉండాలి, నమ్మిక ఉండాలి.
That's not such a difficult thing to believe.
అది నమ్మటం అంత పెద్ద క్లిష్టమైన సంగతి కాదు.
It's almost like asking a mathematical question.
అది ఎలా ఉంటుందంటే ఒక గణిత శాస్త్రానికి సంబంధించిన ప్రశ్న అడిగినట్టు,
Is the number hundred thousand greater than the number one?
లక్ష ఒకటి కంటే ఎక్కువగా ఉందా లేదా అని అడగటం.
You want to fast and pray Find the answer to that one.
దీ- దీనికి జవాబు కనుగొనాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా?
Is hundred thousand greater than the number one?
ఒకటికి అంటే లక్ష పెద్దదో కాదో ఎక్కువైందో కాదో చెప్పాలి అంటే ఏ- ఏం చేయాలి? కష్టం అది.
I think even my three-year-old grandson knows the answer to that one.
నేను అనుకుంటాను మూడు సంవత్సరాలు నా మనవడు కూడా దానికి జవాబు చెప్పేస్తాడు వెంటనే.
Is God greater than anything? Anything.
అన్నిటికంటే దేనికంటే కూడా దేవుడు శక్తిమంతుడు, గొప్పవాడు అనే ఆ, అనేటటువంటి సంగతి నమ్మడం.
Greater than all the enemies of Christians.
క్రైస్తవులకున్న శత్రువులందరికంటే కూడా గొప్పవాడు.
Physical enemies, those who persecute Christians,
భౌతికంగా ఉన్న శత్రువులు, క్రైస్తవులను హింసించేవాళ్ళు,
those who, the lusts that fight against us.
మన మనకి విరోధంగా మన మీద పోరాడే ఇచ్చలు, మోహాలు,
Is God Almighty greater than all the millions and millions and millions of demons who try to trouble us?
మనలను కష్టపెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి కోట్ల కొలది దెయ్యాలన్నిటికంటే కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు గొప్పవాడే కదా.
Is He greater than all those who accuse us?
ఆయన మనల్ని నిందించే వాళ్ళందరికంటే కూడా ఈయన గొప్పవాడే కదా.
See, I have served the Lord for forty-three years now, full time.
ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలుగా ప్రభువుని నేను పూర్తిగా సేవించేటటువంటి పరిచర్యలో ఉన్నాను.
And every year I'm a happier man than the previous year.
మరి ప్రతి సంవత్సరం కూడా ముందున్న సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అధికమైన సంతోషాన్ని కలిగి ఉంటూ,
Because serving the Lord is the most wonderful thing you can ever do on this earth.
ఎందుకంటే ప్రభువుని సేవించడం అనేది భూమి మీద ఉన్నటువంటి గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి.
There is nothing to equal it.
ఇంక దానికి సమానమైనది ఇంకేది లేదు.
Even if somebody were to give me the Nobel Prize, I say, no, let me serve the Lord. That's much better.
ఎ- ఎవరైనా కానీ నోబెల్ ప్రైజ్ ఇస్తారన్నా కానీ నేను అంటాను వద్దండి, నేను ఏదో ప్రభువుని సేవిస్తూ ఉంటానంట.
This is the greatest thing of all.
ఎందుకంటే ఇదే అన్నిటికంటే గొప్పదే.
But when we serve the Lord, the more faithfully you serve the Lord, the devil is angry with you.
అయితే మనం ప్రభువుని సేవించినప్పుడు మీరు ఎంత నమ్మకంగా ప్రభువుని సేవిస్తారో అపవాది అంత కోపంతో వస్తాడు.
His anger increases.
తన కోపం పెరుగుతూ ఉంటుంది.
I want the devil to be more and more angry with me every year.
కనుక ప్రతి సంవత్సరం కూడా సాతాను నా మీద ఇంకా అధికమైన కోపం కలిగి ఉండాలని కోరుతున్నా.
That's a good, that's a good sign. That means I'm serving the Lord.
ఆ- ఆ- అది మంచి సూచనే, అంటే నేను ప్రభువుని సేవిస్తున్నానని అర్థం.
If the devil is less and less angry with you, brother, sister, something's wrong with you.
ఒకవేళ ప్రియమైన స్నేహితులారా, సహోదరులారా, సహోదరులారా, సాతాను కనుక మీ మీద చాలా తక్కువ కోపంతో ఉన్నాడు అంటే మీలో అసలు ఏదో తప్పుంది.
The more the devil is angry with me, the more he troubles me.
అపవాది నా మీద ఎంత కోపగిస్తాడో అంతగా నన్ను కష్టపెడతాడు.
The more he raises up accusers to tell false stories about me.
నన్ను నిందించేవాళ్ళు, నా మీద రకరకాల చెడు కథలల్లి చెప్పేటటువంటి వాళ్ళని లేపుతాడు.
Just like God works through human beings, the devil also works through human beings.
దేవుడు మనుషుల ద్వారా తన కార్యాలు చేయాలని ఎట్లా కోరుతున్నాడో సాతాను కూడా తన పనులు మనుషుల ద్వారానే చేయిస్తాడు.
So, so in, in these forty-three years,
ఈ నలభై మూడు సంవత్సరాల్లో
I have faced so many false accusations and charges.
మరి అనేకమైనటువంటి తప్పుడు నేరాలు, నేరారోపణలు నేను ఎదుర్కొన్నాను.
But about forty-seven years ago,
అయితే నలభై ఏడు సంవత్సరాల కిందట
forty-seven years ago,
నలభై ఏడు సంవత్సరాల కిందట
there was a very godly man who lived in this city.
ఈ పట్టణంలో చాలా దైవజనుడైన ఒక ఆయన నివసిస్తూ ఉండేవారు.
His name was Brother Bakht Singh.
ఆయన పేరు సోదరుడు భక్త్ సింగ్ గారు.
And he told me something.
ఆయన నాకు ఒక సంగతి చెప్పారు.
He said, when people accuse you, don't reply.
ఆయన అన్నారు, ప్రజలు నిన్ను నిందించినప్పుడు నీవు దానికి బదులు చెప్పొద్దు, నోరు మూసుకునే ఉండు.
Keep your mouth shut. I have followed that advice for all these forty-seven years.
ఈ నలభై ఏడు సంవత్సరాలుగా నేను ఆ నాకు ఇవ్వబడినటువంటి సలహాను పాటిస్తూనే వస్తున్నాను.
I'm thankful I got that advice when I was a young man.
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు నాకు అట్లాంటి సలహా దొరికింది. నేను ఎంతో వందనస్తుడిగా ఉన్నాను.
That time I did not know how much I would need that advice.
ఆ ఆ సమయంలో ఆ సలహా నాకు ఎంతవరకు అవసరత కలిగి ఉందో నాకు తెలియలేదంత.
But boy, I really have needed it these forty-seven years.
అయితే నిజంగా ఈ నలభై ఏడు సంవత్సరాలు నాకు ఎంతో అవసరత కలిగి ఉండింది ఆ సలహా.
He was, he was a prophet to give me that advice.
ఆ సలహా చెప్పడానికి ఆయన ఒక ప్రవక్తగా ఉన్నాడు.
And I have learned that let that, let all the accusations go on.
నేను నేర్చుకున్నాను, ఈ నేరారోపణలన్నీ హెచ్చిస్తూ ఉండొచ్చు, హెచ్చిగా వెళ్తూ ఉండొచ్చు.
You know what happens after time? After some time, what happens?
కొంత సమయం అయిన తర్వాత ఏం జరుగుతుందో తెలిసిన,
Either those accusers get converted
ఒకవేళ ఆ నేరారోపణ చేసిన వాళ్ళు మారు మనసున పొందుతారు.
and say, brother, we are sorry, we didn't know the truth.
వాళ్ళు అంటారు, సహోదరుడా మేము సత్యం తెలుసుకోకుండా మేము అన్ని చెప్పాము.
I, I never open my mouth and say anything.
నేను ఎప్పుడు నోరు తెరిచి ఏం చెప్పలేదు వాళ్ళకి.
I get all kinds of letters accusing me. I never reply.
అన్ని రకాలైనటువంటి ఉత్తరాలు వస్తూ ఉంటాయి నా మీద నిందిస్తూ నేరారోపణ చేస్తూ, వాటికి ఏం జవాబులు రాయను.
I believe God is almighty.
మరి నేను నమ్మేది ఏమిటంటే దేవుడు సర్వశక్తి.
I, I don't wish evil for them.
అయితే వాళ్ళకి కీడు కలగాలని నేను కోరుకోను.
I say, Father, forgive them. They don't know what they're doing.
నేనంటాను, తండ్రి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళకి క్షమించు.
They don't know what they're saying.
వాళ్ళు చెప్పేది వాళ్ళకి తెలియదు,
They don't know the truth, and they open their mouth and keep on talking.
వాళ్ళకి సత్యం ఏంటో తెలియదు. అస్తమానం నోరు తెరుచుకుని అన్ని ఏదో చెప్పుకుంటూ ఉంటారు.
So I'm not against them.
కనుక వాళ్ళకి విరోధంగా నేను లేను.
How shall I be against a man who's in the grip of the devil?
సాతాను కబంధాల్లో ఉన్నటువంటి వ్యక్తి మీద నేను ఎట్లా వ్యతిరేకంగా వెళ్ళగలను?
Supposing you see one lion has caught one man.
ఒకవేళ ఒక సింహం ఒక మనిషిని పట్టుకుని ఉందనుకోండి,
Will you get angry with the man?
మీరు ఆ మనిషిని మీద కోపగిస్తారా?
No.
లేదు.
Whenever I see somebody accusing me, I see there's a man whom the devil has got.
ఎవరన్నా నా మీద నిందలు వేస్తున్న వాళ్ళు, నేరారోపణలు చేస్తున్న వాళ్ళు అనుకుంటాను, సాతాను యొక్క కబంధాల్లో ఉన్నాడు
It's impossible for me to get angry with him.
కనుక అతని మీద కోపగించుకోవడం సాధ్యం.
It makes me more angry with that devil.
నన్ను అధికమైనటువంటి కోపం ఆ అపవాది మీద ఉండేట్టు చేస్తుంది.
I want to say to you, my brothers and sisters, nobody can conquer you if God is on your side.
ప్రియ సహోదరులారా, సహోదరులారా, నేను మిమ్మల్ని దేవుడు మీ పక్షంగా ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని జయించలేరు.
You can live in the most wicked surroundings and God can help you to live a heavenly life.
మీరు ఎంతో దుష్టమైనటువంటి వాతావరణంలో ఉన్నప్పటికీ ప్రభువు మిమ్మల్ని సరైనటువంటి దైవ జీవితం జీవించేట్టు, పరలోక జీవించే.
Because God is more powerful than any person.
దేవుడు వ్యక్తుల కంటే శక్తివంతుడు,
He's more powerful than any demon.
దయ్యాల కంటే శక్తివంతుడైనటువంటి వాడు.
He's more powerful than all the seven thousand million people on the earth.
ఈ భూమి మీద ఉన్నటువంటి ఏడు కోట్ల ప్రజలు అధిక అత్యధికమైన సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళందరికంటే శక్తి,
He's more powerful than millions of demons.
అనేక కోట్ల కొలది ఉన్నటువంటి దయ్యాల కంటే శక్తి.
He's more powerful than all those difficult circumstances you're facing,
మీరు ఎదుర్కొనేటువంటి క్లిష్టమైనటువంటి కష్టమైన పరిస్థితులు అన్నిటికంటే శక్తివంతుడు.
the problems you're facing in your home, in your office.
మీ ఇంట్లో ఎదుర్కొనే సమస్యలు, మీ ఆఫీసులో,
None of them can prevent you from living a heavenly life on this earth.
పరలోకపు జీవితం ఈ భూమి మీద జీవించడానికి అవేవి కూడా మీకు ఆటంకంగా ఉండలేవు.
I want you to believe that God can do that.
ఆ ఆ సంగతి మీరు నమ్మాలని నేను.